We want justice. We want justice. We want justice. హుజురాబాద్లో దళిత బంధు వెంటనే
మంజూరు చేయాలి.
హుజురాబాద్లో దళిత బంధు వెంటనే, సగంలో ఆగిన దళిత బంధు వెంటనే, సగంలో ఆగిపోయిన దళిత బంధు వెంటనే. We want justice. We want justice. దళిత బంధు వెంటనే
విడుదల చేయాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇల్లంతకుంట మండలం ఎంపీడీఓ గారిని దళిత బంధు రెండవ విడతపై స్పష్టత ఇవ్వాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో హుజురాబాద్లో పైలట్ ప్రాజెక్టుగా పెట్టినారు. ఈ పైలట్ ప్రాజెక్టుకు సంబంధించి కొంతమంది లబ్ధిదారులకు వెహికల్ తీసుకున్న వాళ్ళకి ఒకేసారి ఇచ్చారు. రీటైల్ షాపులు కానీ మిగతా యూనిట్లు పెట్టుకున్న వారికి, డైరీ ఫామ్లు పెట్టుకున్న వారికి రెండు ఇన్స్టాల్మెంట్గా 5 లక్షలు ఒకసారి, మళ్ళీ 5 లక్షలు ఇంకొకసారిగా నిర్ణయించి 5 లక్షలు మాత్రమే విడుదల చేశారు. కాబట్టి వెంటనే ఈ 5 లక్షల్ని అతి త్వరలోనే విడుదల చేయాలని గౌరవ ఎంపీడీఓ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒకవేళ కనుక మా హుజురాబాద్లో ఈ దళిత బంధు రెండో విడత పెద్ద మొత్తంలో అందరికి ఇవ్వకపోతే రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఈ పార్లమెంటు పరిధి సెగ్మెంట్లో మేమందరం దళిత బంధు రాని లబ్ధిదారులం అందరం పోటీ చేసి అటు ప్రతిపక్షాలకు కానీ ఇటు అధికార పక్షానికి కానీ మాకు అన్యాయం చేసిన ఏ పార్టీనైనా వదిలిపెట్టకుండా మేమందరం పోటీ చేసి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్.
ఈరోజు ఇల్లంతకుంట మండలంలోని అన్ని గ్రామాల సంబంధించిన దళిత బిడ్డలు ఏదైతే సెకండ్ విడత రాని వాళ్ళు ఎంపీడీఓ గారికి వచ్చి శాంతియుతంగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే గతంలో ఎట్ ఏ టైం దాదాపుగా కొంత వందల మందికి ఎట్ ఏ టైం 10 లక్షల రూపాయలను విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా రిటైల్ రూపకంగా, ఫర్టిలైజర్ రూపకంగా, షాప్ రూపకంగా పెట్టుకున్న వాళ్ళకు 5 లక్షలు విడుదల చేసిరు. మిగతా 5 లక్షల రూపాయలను వాళ్ళకు షాప్ నడుపుకోవడానికి కూడా ఇబ్బందిగా జరుగుతుంది. రెంట్ కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. దయచేసి మేము ఒకటే కోరుకుంటున్నాం, Revanth reddy గారికి మా ఇల్లంతకుంట మండలంలోని ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో సెకండ్ విడత ఆగిన వాళ్ళందరికీ కూడా విడుదల చేయాలి. మమ్మల్ని రాజకీయంగా ఓటు బ్యాంక్గానే వాడుకుంటున్నారు తప్ప మాకు ఈ దళిత బంధు సెకండ్ విడత విడుదల చేయకపోవడం నిజంగా బాధాకరం.
దయచేసి అధికారులు కూడా, క్లస్టర్లు కూడా, సెక్రటరీ వాళ్ళు అందరూ కూడా మమ్మల్ని గుర్తించి సెకండ్ విడత ఏదైతే నిధులు ఆగిపోయినాయో దయచేసి విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
మేము ఇల్లంతకుంట మండలంకి వచ్చినాము. దళిత బంధు సెకండ్ క్వశ్చన్ కొటేషన్ రావాలని మేము ఈసారి దీంతో మూడోసారి మేము కరీంనగర్ పోయినాం, హుజురాబాద్ పోయినాం, మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. ఈసారి అన్న మా పని కావాలని మేము ఇక్కడికి వచ్చినాము. ఈ రెండో విడత ఆగిన వారందరికీ రావాలని ఇక్కడికి ఇల్లంతకుంటకు వచ్చేయడం జరిగింది. ఇది రావాలని మేము కోరుకుంటున్నాం. ఈ రెండు ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ల కోడ్ కాకముందుకే మా పని జరిపించాలని మేము సీఎం వారిని కోరుతున్నాం.
నేను ఒక సంవత్సరం తిరిగిన కలెక్టర్ ఆఫీస్కు తిరిగితే అప్పుడు మేము మందు డబ్బాలు కూడా పట్టుకొని పోయినాం. మందు డబ్బాలు కూడా పట్టుకొని పోయినాం అందరం. పోయి ఒక సంవత్సరం తిరగంగా తిరగంగా మాకు బుక్కులు వచ్చినాయి. తిరగంగా అట్టిగా రాలే బుక్కు, మాకు ఇక్కడ ఆఫీసులు ఇవ్వలే బుక్కు. ఇక్కడ తిరిగితే వచ్చింది. వచ్చినాక ఏమైంది, ఈ కలెక్టర్ మారుతాండు, ఎండిఓ సార్ మారుతాండు, వాళ్ళు మారుతారు వీళ్ళు మారుతారు అనుకుంటా ఇప్పుడు మళ్ళీ సంవత్సరానికి ఎక్కువ అవుతుంది. నాకు మొత్తానికి డబ్బులు రాలేదు మాది ఇల్లంతకుంటా.
మొదటి విడత మొత్తమే రాలేదు.
ఇప్పుడైనా మొదటి విడత మొత్తమే రాలే, ఇప్పటికైనా మాకు ఇయ్యాలి.
నీ పేరు?
నా పేరు భాగ్యమ్మ.
అవి సరిపోలే.
అవి సరిపోలేదు, గోడకే అయినాయి. అవిటి మాతకు సరిపోలేదు, అవిటి లెక్కలో సరిపోలేదు. అవిటితోటి వచ్చిన దుడ్డలు చచ్చిపోయినాయి, అవి బలరు చచ్చిపోయినాయి. నాకు నా భర్త లేకున్నా కానీ నా కొడుకు ఒక్కడు ఉంటే పెద్ద అవిటితోటి అవ బాధలు పడి పుట్టెడు ఖర్చు అయింది, పుట్టెడు బాకీ అయింది. అవి బతికిన లాభం లేదు, అవి వచ్చిన లాభం లేదు. వరకు కూడా ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు. చచ్చిపోయిన పైసలు వస్తాయి అన్నారు, ఆ పైసలు ఈ పైసలు వస్తాయి అన్నారు, పాల పైసలు వస్తాయి అన్నారు. ఏవి ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు, ఒక్క రూపాయి వచ్చిన వాళ్ళు లేరు.
అసలు బాలరోళ్ళమే నష్టపోయినాం బాగా.
అప్పు తెచ్చి పెట్టుకుంటే ఇంకింత అప్పే అయింది. కానీ నా కొడుకు ఈ వరకు ఏది వచ్చింది లేదు, ఏది పోయింది లేదు.
షాపులో ఎవరన్నా.